అండి. ఈరోజు 28 నడుము సైజు long frock cutting చూద్దామండి. ముందుగా లైనింగ్ని తడిపి ఐరన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బాడీ పార్ట్ చూద్దాము. ముందుగా ఏమైనా క్రాసులు ఉంటే ఎల్ స్కేల్ తోటి క్రాసులు తీసేసేయండి. పొడవు వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఫుల్ షోల్డర్ లెంత్ వచ్చేసి 13 అండి. అందులో సగం 6.5 పెట్టాను. ఆర్మ్ డౌన్ కూడా 6.5 పెట్టాను. ఫోల్డింగ్స్ మనం వైపు ఉండాలంటే అక్కడి నుంచి 6.5 తీసుకొని ఒక లైన్ డ్రా చేయండి. ఆ తర్వాత వచ్చేసి 6.5 అది క్రాసులు లేకుండా ఉండడానికి అట్లా డ్రా చేశాను. ఇప్పుడు నడుము దగ్గర వచ్చేసి డాట్స్తో కలిపి 8 ఇంచెస్ పెట్టానండి. 7 + 1 ఇంచ్ డాట్కి. ఇక్కడ వచ్చేసి చెస్ట్ దగ్గర 9 ఇంచెస్ పెట్టాను. ఈ రెండింటిని కలిపితే ఒక గీత డ్రా చేయండి. ఇప్పుడు 2 ఇంచెస్ ఖర్చు అండి. ఇక్కడ 1.5 1.25 ఇంచ్ అండి లోతు తీసుకోండి. అక్కడ 3 ఇంచెస్ నెక్కు పెట్టాను. అక్కడ హాఫ్ ఇంచ్ షోల్డర్ డౌన్ తీసాను. 6 స్కేల్ తోటి డ్రా చేయండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ టిప్ అండి. ఇక్కడ 1.5 ఇంచ్, ఇక్కడ 1.25 మెయిన్ దగ్గర నుంచి అయితే ఇక్కడ 4 ఇంచులు డాట్ అండి. అంటే 8 ఇంచెస్లో సగం 4 కదా. ఇది మెయిన్. ఇక్కడ వచ్చేసి ఈ క్రాస్ తీయడం దగ్గరేనండి మెయిన్. మీకు లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత స్కేల్తో గీత గీసినట్టు ఉంటుందండి ఫిట్టింగ్, చూస్తే అట్లుంటుంది. నడుము దగ్గర కిందకి జారినట్టు అట్లా ఏమి ఉండదు. ఇక్కడ డాట్స్ అండి, ఫ్రంట్ 4 ఇంచెస్, బ్యాక్ 7.5 తీసుకున్నాను. అంతేనండి. ఇంకా దీన్ని కట్ చేయడమే. కుట్టేటప్పుడు ఈజీగా ఉండడానికి ఇట్లా రన్నర్ తోటి మార్క్ చేసుకోండి. చాలా ఈజీ అండి లాంగ్ ఫ్రాక్ కుట్టుకోవడం. ముందు కటింగ్ మంచిగా చేసుకుంటే ఆటోమేటిక్గా కుట్టడం ఈజీ అవుతుంది. మెయిన్ ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. ఎక్కడ ఎవరూ చెప్పలేదు, నేనే చెప్తున్నాను ఫస్ట్ టైం యూట్యూబ్లో. దగ్గర ఈ హాఫ్ ఇంచ్ కూడా కట్ చేసేయండి. ఇంక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుందామండి. ఇట్లా 1 ఇంచ్ డ్రా చేసేసుకుని మీరు చూస్తున్నట్టే చూస్తూ కట్ చేయండి. మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. 1 ఇంచ్ అట్లా 1 ఇంచ్ లోతు తీసుకోవాలండి, ఎందుకంటే ఇది షోల్డర్ ఫుల్ లెంత్ అండి. ఇప్పుడు హై నెక్కి బోట్ నెక్లకి ఏ విధంగా మనము షోల్డర్ ఇవన్నీ పెడతామో సేమ్ ఆ ప్రాసెస్ ఇది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అండి. హ్యాండ్ కూడా తడిపి ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఎల్ స్కేల్ తోటి హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ గీయండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు 11 ఇంచెస్ అండి. 11 ఇంచెస్ ఒక మార్క్ చేసుకొని బాక్స్ గీయండి.
హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్కి అట్లా మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచెస్, అంటే 14 తన ఆర్మ్ రౌండ్. ఇది 7 ఇంచెస్కి అట్లా ఆ రెండింటిని కలుపుతూ గీత గీయండి. అట్లా ఒక చిన్న కర్వ్ అండి, కర్వ్ తీసుకుంటూ మెల్లగా అట్లా గీసేస్తే ఒక చిన్న కర్వ్, హ్యాండ్ క్లియర్గా పర్ఫెక్ట్గా చూద్దినట్టు ఉంటుంది. వీళ్ళు పఫ్ హ్యాండ్ అడిగారండి. ఓన్లీ షోల్డర్ దగ్గర మాత్రం పఫ్ వచ్చేటట్టు 2 ఇంచెస్ పైకి, ఎక్కువ పఫ్ వద్దన్నారు ఎందుకంటే 2 ఇంచెస్ పెట్టాను. 3 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. అట్లా డ్రా చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా చంక దగ్గర నుంచి గీత గీసేసుకుని ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం డ్రా చేసుకోండి. చంక దగ్గర కొంచెం అతుకు పడుతుంది, క్లాత్ తక్కువ ఉంది కాబట్టి. ఈ విధంగా మార్క్ చేసాము. ఇట్లా ఖచ్చితంగా రన్నర్తో మార్క్ చేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఏ విధంగా మార్క్ చేసామో ఆ విధంగా కట్ చేసుకోండి. కుట్టి మీరు ఎలా ఉందో చెప్పండి. అది ఖచ్చితంగా నడుము దగ్గర టక్ పెట్టుకొని అతను కట్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ లోత్ తీసుకుందామండి. ఒక హాఫ్ ఇంచ్ ఫ్రంట్ లోతు హ్యాండ్కి. ఖచ్చితంగా ట్రై చేయండి. నా నడుం పాట దగ్గర ఆ 1.25 ఇంచు పెట్టి చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మీకే అర్థమవుతుంది. ఇంతవరకు ఎవరు చెప్పలేదండి యూట్యూబ్లో, నేనే చెప్తున్నాను. ఇది వచ్చేసి బాడీకి కింద లైనింగ్ పార్ట్ అండి. ఇప్పుడు లోపల పావడ ముక్కల పార్ట్ ఎట్లా మనం 6 ముక్కల పావడ ఎట్లా కట్ చేస్తాం ఆ మెథడ్లో కట్ చేస్తాను. నాకు ఇట్లే అలవాటు అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.